ప్రశాంత వాతావరణంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగేందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని vemulawada డిఎస్పీ నాగేంద్రచారి అన్నారు. మరికొద్ది రోజుల్లో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సోమవారం vemulawada రూరల్ పరిధిలోని పలు రాజకీయ పార్టీల నేతలతో రూరల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో నిర్వహించిన ఎన్నికల అవగాహన సదస్సు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలుంటాయని, ఆ తర్వాత అంతా కలిసి అభివృద్ధిలో భాగస్వాములవుతారని, ఈ విషయం దృష్టిలో ఉంచుకుని పార్టీల నాయకులు సమన్వయంతో ఉండాలని అన్నారు. ఓటర్లను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఒకసారి కేసు నమోదైతే యువకులకు భవిష్యత్తులో విద్య, ఉద్యోగపరంగా అనేక ఇబ్బందులు ఉంటాయని, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని క్రమశిక్షణతో మెలగాలని సూచించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో రూరల్ సీఐ శ్రీనివాస్, ఎస్ఐ మారుతి, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి 5 సంవత్సరాలకు మన భారతదేశంలో అధికార మార్పిడి అనేది ఒక ఎన్నికల ద్వారా జరుగుతుంది. ఆ ఎన్నికల ప్రక్రియ అనేది సజావుగా ఫ్రీ ఫేర్, అంటే ఎలాంటి ప్రలోభాలకు ఓటర్ అనేవాళ్ళు గురి కాకుండా తన ఓటు హక్కు వినియోగించుకొని అతనికి నచ్చిన వ్యక్తిని ఎన్నుకొని తద్వారా ఆ ప్రజాప్రతినిధి ద్వారా ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం మన రాజ్యాంగం మనకు ఏర్పాటు చేసింది. మన సిస్టంలో అట్లా ఉంది. ఆ సిస్టమ్ని మనం ఫాలో అయ్యే క్రమంలో ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికలు అనేది జరగబోతుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినవి, దాంట్లో మీ అందరూ సహకారాలు అందించారని నేను అప్పుడు లేను, మా వాళ్ళు చెప్తున్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూడా మీ సహాయ సహకారాలు మాకు అందించాలని, మీకేమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి కానీ మా డిఎస్పీ సార్ దృష్టికి కానీ తీసుకొస్తే వాటిని సామరస్యంగా పరిష్కారం చేసి ఎన్నికలు అనేటివి ఎలాంటి గొడవలు, కేసులు అలాంటివి లేకుండా పీస్ఫుల్గా మన జిల్లా ఎప్పుడూ పీస్ఫుల్గానే జరిగినాయి. ఆ ఒరవడిని మనం కొనసాగించి ముందుకు తీసుకెళ్తామని మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తూ డిఎస్పీ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎన్నికలు సిఐ గారు వచ్చినట్టు చెప్పినట్టు ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, మనం మాత్రం వినే ఉంటాం, అంతేనా కదా? తిరుపతి కోపంగా చూస్తున్నావు, ఎన్నికలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ మనం మాత్రం వినే ఉంటాం. కాబట్టి అన్ని పక్షాలు, అన్ని లాస్ట్ జనరల్ ఎలక్షన్స్ అంత టఫ్ ఉన్న జనరల్ ఎలక్షన్స్ లో కూడా ఏ ఊర్లో ఏ చిన్న సంఘటన కాకుండా మీరందరూ, అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కానీ వాటన్నింటినీ పెద్ద మనసుతోటి మీరే అక్కడికక్కడ ఎలాంటి సమస్య రాకుండా మీరే మేనేజ్ చేసారు. అది మాకు సంతోషం. Thank you మీ అందరికీ మరొకసారి.
అదే ఒరవడి మనం కొనసాగించాలి. ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి పెద్దగా అంత టైట్ ఉండదు. అయినప్పటికీ కూడా సరే, ఎవరు ఎవరికి ఓట్లు వేసినా ఎవరు ఎవరు గెలిచినా మనకు ప్రభుత్వమే ఉంటుంది కాబట్టి మనం ఆడనే ఉంటాం అలా. సో మామూలుగా మీకు తెలుసు, చాలా సంవత్సరాల నుంచి సిరిసిల్లలో ఎలాంటి గొడవలు జరగకుండా పీస్ఫుల్గా జరుగుతుంది ఎలక్షన్స్ అన్ని. ఓన్లీ ఎలక్షన్ మందమే కొట్లాడుకుంటారు, తర్వాత కొట్లాడుకుంటారు, ఓన్లీ ఎలక్షన్ వరకే ఉంటారు. కానీ మిగతా అంతా మళ్ళీ తర్వాత అన్న తమ్ముడు బావ మావ అని అందరూ మాట్లాడుకుంటారు. అది పెద్ద ఇష్యూ కాదు. కాబట్టి ఇదే మనం కొనసాగించి ఒక అన్నదమ్ముల్లాగా ఒక మంచి వాతావరణంలో ఎలక్షన్స్ కొనసాగించి నిర్వహించుకుందాం. ఇలా ఏదైనా ఇష్యూస్ ఉంటే తప్పులు ఉంటాయి, లేకపోతే I hand ఉంటుంది, లేకపోతే కరప్షన్ ఉంటుంది, అన్న ఏదైనా ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వండి. అంటే ఉద్దేశం ఏంటంటే ఓటరు ఫ్రీగా ఫ్రీ మైండ్ తోటి ఓటుకు పోవాలి. ఆయనకి ఏదో మభ్యపెట్టో బెదిరించో లేకపోతే బతిలాడో అట్లా కాకుండా ఆయన నాకు నా ప్రభుత్వాన్ని నేను ఎన్నుకుంటున్నా, నా క్యాండిడేట్ నేను ఎన్నుకుంటానని ఆయన పోవాలి. అట్లా మీరు సహకరించాలి. అట్లా సహకరిస్తే ప్రజాస్వామ్యానికి అది మంచిది అవుతుంది. మభ్య పెట్టడము లేకపోతే డబ్బులు ఇవ్వడము అట్లాంటివి చేయకండి దయచేసి. మళ్ళొకసారి అట్లాంటి వైపు పోవద్దు. ఏదైనా ఉంటే కూడా రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అని ఉంటుంది. ఆ రిప్రజెంటేటివ్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కింద తర్వాత సెక్షన్ 171 ఎలక్టోరల్ అఫెన్సెస్ ఉంటాయి ఐపీసీలో కూడా, వాటి కింద కూడా కేసులు అవుతాయి. మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడంతా కంప్యూటరైజేషన్ వచ్చింది. ఎవరి మీద కేసులైనా కూడా ఎక్కడికి పోయినా కూడా చూస్తే మొత్తం అవపడతా ఉంటాయి. బయటికి పోవాలంటే లేకపోతే పాస్పోర్ట్ రావాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి పిల్లలకు, యూత్కు, మేజర్గా యూత్కు, చదువుకునే పిల్లలకు స్పెసిఫిక్గా చెప్పండి, ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడాలి, లేకపోతే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి తప్ప ఎవరికి వాళ్ళు చేయొద్దు, గొడవలకు పోవద్దు. ఏదైనా కేసులు అయితే మాత్రం వాళ్ళ లైఫ్ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి మీ ద్వారా మీ గ్రామాలలో ఉన్నటువంటి యూత్కు చెప్పాలి. ఆ యూత్కు చెప్పడం వల్ల మనం ఒక నెక్స్ట్ ఒక బెస్ట్ తరాన్ని మనము ఈ సొసైటీకి, దేశానికి అందించాల్సిందిగా కోరుతూ మీ అందరికీ మళ్ళొకసారి ఇంత ఎండలో కూడా వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ thank you, thank you once again.